ఎట్లాగైతే జ్ఞానము అవగాహన అవ్వటం లేదో విషయం కూడా అవగాహన అవ్వటం లేదు. ఏది అవగాహన అన్న లోతు దాకా మనిషికి వెళ్ళనే వెళ్ళటం లేదని ఇక్కడ స్పష్టమైన అర్థం. వెడితే ఇంతసేపు ఆ మనిషికి అర్థం కాదా? ఎందులో కూడా సుఖం లేదు అన్న ఆ రహస్యము అది రహస్యంగా ఉందా, బట్టబయలయ్యి ఉందా? బట్టబయలైనట్లే ఉన్న రహస్యం అది. అంటే బట్టబయలుగా అందరికీ కనిపిస్తుంది, అయినా ఎవరికీ అవగాహన అవ్వటం లేదు. అందుకే కదా ఒకటొదిలి ఇంకొక దాన్ని, ఒకటొదిలి ఇంకొక దాన్ని కోరుతూనే ఉన్నాడు నిరంతరంగా. అది ఎందుకు అంటే తెలియలేదు కాబట్టి. అక్కడ కనుక తెలుసుంటే ఇంతసేపు అవసరం ఉండదు వాడికి దాన్ని వదిలిపెట్టడానికి. అది తెలియటం లేదు. ఎందుకు తెలియటం లేదంటే చిత్తపు యొక్క లోతు దాకా ప్రతీదీ తనకు అవగాహనలోకి వెళ్ళటం లేదు అంటోంది ఇక్కడ మన అనుభవమే చెప్తోంది. ఎందుకు వెళ్ళటం లేదు లోతు దాకా అంటే అక్కడ ఏ వెలుగైతే నిండి ఉందో, లోపల తన అంతరింద్రియ పరికరంలో ఏ వెలుగు నిండి ఉందో ఆ వెలుగంతా కూడా మనము కమ్మేసేటట్లుగా చేసుకుంటున్నాం. దేని చేత అంటే తానే ఎందుకు అట్లా అజ్ఞానంలో మునుగుతాడు? ఎవరైనా మోసం చేసి మనల్ని అజ్ఞానంలో ముంచచ్చు, ఎవరైనా బయట వాళ్ళు మోసం చేసి మనల్ని ఏదైనా పాడు చేయొచ్చు. కానీ తనంతట తానే తనకు మోసం చేసుకుంటాడంటే నిజంగా సృష్టిలో తనను తాను మోసం చేసుకున్నట్లుగా తాను ఇతరులను కూడా మోసం చేయలేడు. రహస్యం ఏమిటంటే ఎవరైతే మోసగాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారో వాళ్ళందరూ కానీ మామూలు మనిషే కానీ తనను తానే మోసం చేసుకుంటాడు. అబద్ధాన్ని నిజమని చూపించటం మోసం. అట్లాగే మనిషి కూడా అబద్ధాన్ని నిజమని చూసి తనను తానే మోసం చేసుకుంటున్నాడు. ఎన్ని అబద్ధాలు ఉన్నాయంటే తనకు స్పష్టంగా తెలుస్తున్నట్లుగా రచన చేయబడింది సృష్టి.